పూల మొక్కల్లో ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా పెంచే పూల మొక్క కనకాంబరం పూల మొక్క. ఆ కనకాంబరం పూల మొక్కలు మనకు రకరకాలైన రంగుల్లో లభిస్తూ ఉంటాయి. ఎక్కువగా అయితే ముదురు ఎరుపు రంగు, లేత ఎరుపు రంగు, పసుపు రంగు మరియు గులాబీ రంగు పూల మొక్కలే ఎక్కువగా మనం పెంచుతూ ఉంటాము. ఈ కనకాంబరం పూల మొక్కలు కొంతమంది ఇళ్లల్లో చాలా ఎక్కువగా పూలు పూస్తూ ఉంటాయి. కానీ మరికొంతమంది ఇళ్లల్లో మాత్రం అవి పూలు పూయలేక వాడిపోతూ ఉంటాయి, లేదా సన్నగా పొడుగ్గా పెరిగిపోయి ఇక పువ్వులు కూడా కనిపించకుండా పోతాయి, లేదా అక్కడక్కడ మాత్రమే ఈ పూలు కనిపిస్తూ ఉంటాయి. పువ్వులు పూయడం లేదు, వాడిపోతున్నాయి అంటే మీరు ఆ చెట్టుపై తగిన జాగ్రత్త చూపించలేదు అని తెలియజేస్తూ ఉంది. మరి కనకాంబరం పూల మొక్కల్ని ఏ విధంగా పెంచాలి, వాటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం కనకాంబరం మొక్కల్ని కుండీల్లో కానీ లేదా నేల